హలో అండి, ఇవాళ నేను ఎంతో టేస్టీ అయిన చింత చిగురు పప్పు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో కందిపప్పు వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత కందిపప్పులోకి కొంచెం కట్ చేసుకుని పెట్టుకున్న టమోటా ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు, అలాగే చింత చిగురు కాడలు లేకుండా తీసుకోవాలండి. ఒకసారి వాష్ చేసుకొని, లేతదైతే పర్లేదు, కాడలు లేకుండా తీసుకోవాలి. ఇలా తీసుకుని అన్ని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం చిటికెడు అంత పసుపు, కొంచెం కారం. ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఇందులోనే తగినన్ని నీరు వేసుకొని కొంచెం ఆయిల్, ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు వేసింటాం కదండి, కందిపప్పు పొంగదనమాట. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 3-4 విజిల్ వచ్చేంత వరకు పప్పును ఉడకనివ్వాలి. ఇందులోనే కొంచెం కట్ చేసుకున్న ఎర్రగడ్డలు కూడా వేసుకోవాలండి, మీడియం సైజ్ ఎర్రగడ్డ. 4 విజిల్ వచ్చిన తర్వాత పప్పు చూడండి ఇలా ఉంది. దీన్ని పప్పు గరిటెతో మెత్తగా స్మూత్గా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్నాక చూడండి ఇలా ఉంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవడానికి ముందుగా ఒక చిన్న కడాయి తీసుకొని అందులో ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసి, అందులో ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి బాగా చిటపట అన్నంత వరకు వేగనివ్వాలి. చూస్తున్నారు కదండి, ఇలా చిటపట అనాలి. ఇలా చిటపట అన్నాక దీంట్లో 5-6 వెల్లుల్లి రెబ్బలు కొంచెం కచ్చా పచ్చాగా దంచుకొని వేయాలి. ఇందులోనే చిన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డను కూడా తీసుకొని బాగా వేగనివ్వాలి. ఇలా వేగాలి, బాగా కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఇందులోనే కరివేపాకు, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ వేసి బాగా కలపాలి. కలిపి మనం రెడీ చేసుకున్న పప్పులో వేసేయండి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీ చింత చిగురు పప్పు రెడీ.